కొద్ది రోజుల క్రితం dhone media ఛానల్లో ప్రసారమైన మొక్కజొన్న కల్తీ విత్తనాలు రైతుల ఆవేదన కథనాలపై స్పందించిన వ్యవసాయ సైంటిస్టులు. వివరాలకు వెళ్తే నంద్యాల జిల్లా Pappily మండలం ఊటకొండ గ్రామాల రైతులు నాసిరకమైన విత్తనాల కారణంగా మొక్కజొన్న పంట సరైన కాపు లేదన్న సమాచారం తెలుసుకున్న వ్యవసాయ శాస్త్రవేత్తలు ఊటకొండ గ్రామంలో ఉన్న మొక్కజొన్న పంట పొలాలలో పర్యటించారు. Kaveri KMH8333 hybrid seeds వాడిన పంట పొలాలతో పాటు ఇతర కంపెనీల సీడ్స్ వాడిన పంట పొలాలను పరిశీలించారు. అయితే Kaveri KMH8333 hybrid seeds వాడిన పంట పొలాలు మాత్రమే కాపు సరిగా లేదని, అందుకు గాను కాపు కాయని పంట పొలాల మొక్కలను సేకరించి వ్యవసాయ ల్యాబ్లో వాటిని పరిశోధిస్తామని, అనంతరం సంబంధిత అధికారికి నివేదిక పంపుతామని శాస్త్రవేత్తలు మాట్లాడి రైతులకు పలు సూచనలు చేశారు.
ఈరోజు ఊటకొండ గ్రామంలో మొక్కజొన్న పంట సమస్యల గురించి క్షేత్ర సందర్శన చేయడానికి గాను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి నలుగురు శాస్త్రవేత్తలను కలిసి క్షేత్ర సందర్శన చేయడం జరిగింది. ఇక్కడ మొక్కజొన్న పంట విత్తి సుమారుగా 45 రోజులు అవుతుంది. 45 నుంచి 50 రోజులు పంట కాల పరిమితి. ఇక్కడ క్షేత్ర సందర్శన చేసిన తర్వాత మేము గమనించిన విషయం ఏంటంటే, రైతు పరంగా చూస్తున్నట్లయితే కంకులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని మొక్కల యొక్క పెరుగుదల కూడా చాలా ఎక్కువగా ఉంది. తర్వాత మల్టిపుల్ కంకులు ఎక్కువగా వచ్చాయి. అంటే అంటే ఒక చెట్టుకి పైన కూసగా వచ్చేసి ఎక్కువగా కంకులు ఏర్పడడం జరిగింది. దీనివల్ల దిగుబడులు బాగా తగ్గిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము క్షేత్ర సందర్శన చేశాము, శాంపుల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ శాంపుల్స్ ల్యాబ్లో పరిశోధన చేసిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత ఇది వైరస్ నుంచి ఆశించి ఉందా, లేదా తెగులు నుంచి ఆశించి ఉందా, లేదా ఎంఎల్ఓ అనే ఒక తెగులు నుంచి ఆశించి ఉందా నిర్ధారణ చేసుకోవడానికి గాను పరీక్ష చేసిన తర్వాత ఆ విత్తనంలో ఏదైనా ఫాల్ట్ ఉందా, విత్తనం యొక్క సమస్య ఏమైనా ఉందా, విత్తనంలో ఫాల్ట్ ఏమైనా ఉందా అని నిర్ధారణ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని మేము వ్యవసాయ శాఖకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. బేస్డ్ ఆన్ the report మేము ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని వ్యవసాయ శాఖ వాళ్ళు ఒకవేళ విత్తనం ఫాల్ట్ అయినట్లుంటే కనుక వారి విత్తన కంపెనీ మీద కానీ డీలర్ మీద కానీ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
గ్రామాలలో ఇదే సీడ్స్ వాడి కొంచెం నష్టపోయినారంట.
సో ఇదే రకాన్ని కావేరీ కంపెనీ వాళ్ళు సప్లై చేసినటువంటి ఆ మొక్కజొన్న విత్తనాలు ఎక్కువగా సప్లై చేస్తున్నారు. సో కావేరీ గత సంవత్సరం కూడా కావేరీ కంపెనీ ద్వారా రైతులు తీసుకున్నారు. ఇక్కడ గ్రామంలో, ఊటకొండ గ్రామంలో తీసుకున్నారు. సుమారుగా 40 నుంచి 45 క్వింటాలు ఎకరాకి దిగుబడి వచ్చింది. అందువల్ల ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం ఎక్కువగా దిగుబడులు వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరం కూడా బాగా రైతు ఇష్టపడి కొనుక్కొని ఆ విత్తనాలు కొనుక్కొని విత్తనం వేయడం జరిగింది.
ఇతర గ్రామాల్లో కూడా ఇదే సమస్య ఉంది కాబట్టి ఆ రైతులందరూ కలిసి ఒక దరఖాస్తు పెట్టుకొని అక్కడ కన్సర్న్డ్ మండల వ్యవసాయ అధికారి ఉంటాడు. అక్కడ సపోజ్ ఏ మండలం అయితే ఉందో గ్రామాల్లో ఆ గ్రామంలో రైతులు ఒక దరఖాస్తు పెట్టుకొని మండల వ్యవసాయ అధికారికి ఇచ్చినట్లయితే సహాయ వ్యవసాయ సంచాలకులు ఉంటారు, ఏడిఏ ఉంటారు. ఏడిఏ నుంచి మళ్ళీ డిఏఓకి పోతుంది, జిల్లా వ్యవసాయ అధికారి ఉంటుంది. తర్వాత తదుపరి చర్యలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా రైతులకు ఏమైనా చెప్పదలుచుకున్నాను?
రైతులంటే ముఖ్యంగా మన నంద్యాల జిల్లాలో అయితేనేమి, కర్నూలు జిల్లాలో అయితేనేమి, ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఈసారి మొక్కజొన్న పంట సాగు విస్తీర్ణము, అలాగే కంది పంట సాగు విస్తీర్ణము, పొగాకు సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ధర బాగా ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఈ మొక్కజొన్న పంట వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మేము శాస్త్రవేత్తలు మేమేం చెప్తున్నామంటే రైతులు పంట మార్పిడి చేసుకోవాలి. ప్రతి 3 సంవత్సరాలు ఒకసారి పంట మార్పిడి చేసుకున్నట్లయితే మనకి ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఏ పంట అయినా, ఈ పంటే కాదు, మొక్కజొన్న పంటే కాదు, ఏ పంట వేసుకున్నా ఏక పంటగా సాగు చేయకుండా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి కూడా పంట మార్పిడి చేసుకున్నట్లయితే మనకి ఈ సమస్యల నుంచి మనం సమస్యలు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. రైతులకు మంచి దిగుబడులు బాగా రావడానికి అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా కూడా రైతులు బాగా ఇబ్బంది పడకుండా ఉండడం జరుగుతుంది.
సీజన్ కూడా చేంజ్ చేయాలి సార్. రబీలో ఎక్కువ వచ్చింది, ఖరీఫ్లో
తర్వాత రబీలో తర్వాత ఈ రైతులు ఎక్కువగా మనకి ఈ రబీ పంట కాలంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు కాబట్టి సీజన్ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది.
అయితే డిసీజ్ వచ్చింది.
నా పేరు doctor A Ramakrishnarao, principal scientist, సస్యరక్షణ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం, నంద్యాల.